తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు పాల్గొన్నారు. 7 నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థులు బోడా వెంకట్, బాలేపల్లి మురళీధర్, అరికెల అరుణ్ కుమారితో తొలిత పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నియోజకవర్గ ప్రచార వాహనాలను ప్రారంభించారు. గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ కాంగ్రెస్తోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యపడుతుందని అన్నారు.
బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వెల్లడించారు. కూటమి గెలిచిన వెంటనే తొలి సంతకం రిజర్వేషన్ రద్దుపైనే ఉంటుంది. ఇందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం, ముగ్గురు కూడా ఒక తానులోని ముక్కలే. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ ముగ్గురు కూడా ఇదే తానులో ముక్కలు. వాళ్ళ యొక్క మాస్క్ తొలగిపోయింది. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం వస్తే రిజర్వేషన్ తీసేస్తా ఉన్నారు. అది ముస్లిం మైనారిటీలతో మొదలు పెడతారు. ప్రధానమంత్రి గారు కూడా ఢిల్లీలో చెప్తున్నారు, 400 లోక్సభ స్థానాలు ఇవ్వండి, రాజ్యాంగాన్ని సవరిస్తాను. ఎందుకోసం సవరించాలి రాజ్యాంగం? ఎవరి కోసం సవరించాలి రాజ్యాంగం? 400 సీట్లు ఇస్తే ఈ దేశంలో ముస్లింస్ రిజర్వేషన్ తీసేయడం కానీ, ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ తీసేయడం కానీ, బలహీన వర్గాలకు రిజర్వేషన్ తీసేయడం కానీ, టోటల్ గా ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్ ఏజెండా ఏదైతే ఉందో రిజర్వేషన్ వ్యతిరేకంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసమే వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు అనేటువంటిది తప్పనిసరిగా మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తోటి అర్థమైపోతాం. సో విజ్ఞులైనటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, అటువంటి ట్రాప్లో పడకండి. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, రాజ్యాంగ పరిషత్ చైర్మన్ ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కానీ, సభ్యులుగా ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కానీ కూలంకషంగా చర్చించి మహాత్మా గాంధీ గారి ఆలోచన మేరకు, జవహర్లాల్ నెహ్రూ గారి